ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. పంచమిని స్కానింగ్ కోసం తీసుకెళ్లిన వైదేహి డాక్టర్ చెప్పిన విషయాలను విని ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? కరాళి అయితే గరుడి కోసం తపస్సు చేస్తూ ఉంటుంది. మరి గరుడు ప్రత్యక్షమయ్యి శక్తులను ప్రసాదిస్తాడా? మనం ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వైదేహి హాల్లో కూర్చొని మోక్ష అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే చిత్ర జ్వాలలు వైదేహిని చూసి, అత్తయ్యను చూస్తుంటే మోక్ష మాటలకు పడిపోయేలా ఉంది. మోక్ష ఏమో పంచమిని ఇక్కడే ఉంచేలా ఉన్నాడు. మనం ఎలాగైనా మోక్షకి అత్తయ్యకి మనస్పర్ధలు వచ్చేలా చేసి వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే చూద్దాం చిత్ర అనుకుని నెమ్మదిగా వైదేహి దగ్గరికి వెళ్తారు. వాళ్ళిద్దరూ వైదేహితో, అత్తయ్య మీకింకా నిద్ర రావడం లేదా? అయినా నిద్ర ఎలా వస్తుందిలేండి, మోక్ష అంత మాటలతో వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎలా నిద్ర పడుతుంది? మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవద్దు అత్తయ్య. పంచమి ఏమో ఇంకా పుట్టని బిడ్డ కోసమే అంత ప్రేమ చూపిస్తుంటే ఇరవై ఐదు సంవత్సరాలు పెంచిన మీ కొడుకు మీద మీకెంత ప్రేమ ఉండాలి? ఆ పంచమి మోక్షని మీ కంట్రోల్లో నుంచి తన కంట్రోల్లోకి తీసుకునేసింది అత్తయ్య. ఇక మీ మాట ఎందుకు వింటాడు? ఆ పంచమి మాటే వింటాడు. అయినా మీరు మాత్రం తగ్గొద్దు అత్తయ్య, వాళ్ళ దారిలోకి మీరు వెళ్ళి మీ పని కానించండి. పంచమి కడుపులో పెరిగేదైతే మామూలు బిడ్డ కాదు, ఆ విషయంలో మాకు సందేహమే లేదు. మీరు పంచమిని స్కానింగ్కి తీసుకెళ్ళండి అత్తయ్య, అక్కడ అన్ని విషయాలు తెలిసిపోతాయి. పిండంలో ఏదైనా తేడా ఉంది అనిపిస్తే పంచమి గాని మోక్ష గాని ఏం మాట్లాడరు, నోరు మూసుకుంటారు. అప్పుడు ఏం చేయాలో మీరే నిర్ణయించండి అని సలహా ఇస్తారు చిత్రాజ్వాలలు. నాగేశ్వరికి నాగదేవత ప్రత్యక్షమవుతుంది. నాగేశ్వరి నాగదేవతతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను ప్రాణాలతో ఉంటానో లేదో అన్న భయంతో పంచమి కడుపులో పెరిగే బిడ్డ ఎవరో కాదు నీ తల్లి విశాలాక్షి అని చెప్పేశాను. తర్వాత పంచమినే తన బిడ్డను కాపాడుకుంటుంది అని చెప్తుంది. నాగదేవత అయితే అడుగుతుంది, ఆ బిడ్డ పుట్టిన తర్వాత నాగలోకం తీసుకెళ్లిపోతాను అని చెప్పలేదా అని అడగడంతో, అలా చెప్తే ఏ కన్న తల్లి తన బిడ్డను ఇవ్వడానికి ఒప్పుకోదు, అందుకే చెప్పలేదు. బిడ్డ పుట్టిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని నేను చెప్పలేదు అని చెప్తుంది నాగేశ్వరి. నాగదేవత మాత్రం విశాలాక్షి పుట్టేదే నాగలోకంలో రాణి లేని లోటును తీర్చడానికి, ఆ విషయంలో బాధ్యత నువ్వే తీసుకోవాలి. బిడ్డ పుట్టిన తర్వాత నాగలోకానికి తీసుకువచ్చే బాధ్యత నీకే అప్పగిస్తున్నాను. పంచమి నాగలోకం వచ్చి రాణిగా పట్టాభిషేకం చేసుకుని ఉంటే ఇప్పుడు ఇన్ని తిప్పలు ఉండేవి కాదు. తనే ఆ పరిస్థితి కొని తెచ్చుకునింది కాబట్టి తన బిడ్డను నాగలోకానికి ఇవ్వక తప్పదు. ఆ బాధ్యత నీదే, బిడ్డని జాగ్రత్తగా కాపాడి నాగలోకానికి తీసుకువచ్చేసేయి అని చెప్పి నాగదేవత మాయమైపోతుంది. వైదేహి పంచమిని హాస్పిటల్కి తీసుకెళ్లి స్కానింగ్ తీయించాలి అని మోక్షతో చెప్తుంది. నేను ఇంట్లో వాళ్ళందరికీ నిన్నే చెప్పాను, మా విషయంలో కానీ మా బిడ్డ విషయంలో కానీ ఎవరి జోక్యం అవసరం లేదు అని అని మోక్ష చెప్తూ ఉంటే, వైదేహి మాత్రము, నన్ను పరాయిదాన్ని చేసి మాట్లాడొద్దురా, నేను ఏం చేసినా నీకోసమే కదా, నీకు ప్రాణగండం ఉందని చెప్పి ఆ బిడ్డని వద్దు అనుకున్నాను. ఇప్పుడు మీరంత గట్టిగా నిర్ణయం తీసుకున్నాక నేను మాత్రం ఏం చేస్తాను? నా మూఢనమ్మకాలను పక్కన పెట్టి కడుపులో బిడ్డ ఆరోగ్యంగా పెరగాలని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చెకప్ చేయించి స్కానింగ్ తీయించాలి అనుకున్నాను. అదేం తప్పు కాదు కదా, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు అని అడుగుతుంది. చిత్ర జ్వాలలైతే మంచి నిర్ణయం తీసుకున్నారత్తయ్య, స్కానింగ్ తీస్తే పంచమి కడుపులో పెరిగేది బిడ్డ లేదా పాము పిల్ల అని తెలిసిపోతుంది అని వాళ్ళు అంటూ ఉంటే బామ్మ అయితే వాళ్ళని తిడుతుంది. మీకు ఎప్పుడు పంచమి మీద ఎత్తుకుని ఏదో ఒకటి మాట్లాడడం తప్ప వేరే పని పాట ఉండదా అని బామ్మ తిడుతూ ఉంటుంది. మోక్ష మాత్రం, నువ్వు నిజంగా మారితే మాకు సంతోషమే అమ్మా, కానీ ఇప్పుడు స్కానింగ్లు అవి ఏమీ వద్దు అని చెప్తాడు. కానీ పంచమి మాత్రం స్కానింగ్ తీసుకోవడానికి ముందుకొస్తుంది. వైదేహి మోక్షని పంచమిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. కరాళి గరుడరాజుని ఆవాహనం చేసుకోవడంతో గరుడరాజు కరాళి ముందు ప్రత్యక్షమయ్యి నన్ను ఎందుకు పిలిచావు అని అడుగుతాడు. నేను పక్షిని, నువ్వు మనిషివి, నాతో నీకేం పని అని అడగడంతో కరాళి ఇలా చెప్తూ ఉంటుంది. నాగలోకాన్ని నాశనం చెయ్యాలి, ఇష్టరూప జాతి నాగులు మా అన్నను చంపేశాయి, ఇప్పుడు నన్ను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తున్నాయి అని చెప్పడంతో నాగజాతికి మాకు శత్రుత్వం ఎప్పటినుంచో ఉంది, కానీ ఇష్టరూప జాతి నాగులను అంతం చేయడం అంత సులభం కాదు అని గరుడు చెప్పడంతో, నిజమే, కానీ ఇప్పుడు నాగలోకానికి మహారాణి లేదు. ఇంతకు ముందు ఉన్న మహారాణి చనిపోయి ఇప్పుడు మళ్లీ భూలోకంలో మానవ రూపంలో పుట్టి నాగలోకానికి మహారాణిగా వెళ్లడం కోసం తన కూతురు కడుపులోనే పుట్టబోతుంది. ఆ బిడ్డను పుట్టకుండా ఆపాలి. అలా చేస్తే నాగలోకానికి శాశ్వతంగా రాణి లేకుండా పోతుంది. అందుకు మీరు నాకు గరుడ శక్తిని ప్రసాదించండి అని అడుగుతుంది కరాళి. గరుడరాజు తన శక్తిని కరాళికి ఇవ్వడానికి ఒప్పుకొని ఇలా చెప్తాడు. నేను ప్రసాదించిన శక్తిని నువ్వు ఎవరినైనా ఆవాహనం చేసుకుని వాళ్ళకి ఆ శక్తిని పంపించి ఆ తర్వాత నువ్వు అనుకున్నది సాధించవచ్చు అని చెప్పి తన శక్తిని కరాళికి ఇచ్చి గరుడు మాయమైపోతాడు. హాస్పిటల్ దగ్గర అయితే పంచమికి స్కానింగ్ చేసిన డాక్టరు అసలు ఇది ఏ ఆకారమో కూడా అర్థం కావడం లేదు, మనిషి రూపమే కనిపించడం లేదు, ఇలాంటి స్కానింగ్ ని నా జీవితంలో నేను చూడలేదు, నన్ను అడిగితే ఈ ప్రెగ్నెన్సీని వద్దనే చెప్తాను, అయినా బిడ్డని ఉంచుకోవాలా తీసేసుకోవాలా అనేది మీ ఇష్టం, మీరే బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి అని వాళ్లతో డాక్టర్ చెప్పడంతో మోక్ష, పంచమి, వైదేహీలైతే ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు.